మరి పేదరికం నుంచి బయటపడ్డ వాళ్లకు, పేదరికున్న వాళ్ళకు మధ్యలో పోటీ పడితే పేదరికున్న బిడ్డలకు మేలు చేసే విధంగా నిర్ణయాలు రావాలా వద్దా? ఆదేశాలు రావాలా వద్దా? నేను ఒక సూచన చేస్తున్నా. నేను క్రిమిలేయర్ 100కు 100% పాటించకపోయినా ఒక ఐఏఎస్ కుటుంబంలో వచ్చిన పిల్లలకు అదే కులంలో అదే కుటుంబాల్లో పేదరికం నుంచి వచ్చిన బిడ్డలకు ఏదైనా చదువుకునే అవకాశం వచ్చిన కాడ లేదా ఉద్యోగాలు వచ్చిన కాడ కనీసం కొంత పర్సెంటేజ్ మార్కులో తేడా చూడాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాను నేను. మినహాయింపు ఉదాహరణకు కట్ ఆఫ్ కాడ ఏది మార్క్స్ వేసే కట్ ఆఫ్ కాడ ఎస్సీలకు కట్ ఆఫ్ మార్క్ ఉంటుంది, బీసీలకు కట్ ఆఫ్ మార్క్ ఉంటుంది, ఓసీలకు కట్ ఆఫ్ మార్క్ ఉంటుంది. అంటే ఓసీలకు, ఎస్సీలకు, ఎస్సీలకు కట్ ఆఫ్ మార్కులు ఎట్లయితే తేడా ఉన్నదో ప్రతి కులంలో ప్రతి తెగలో అక్కడ ఆర్థికంగా బాగుపడ్డ కుటుంబాలకు ఇచ్చే కట్ ఆఫ్ మార్కును పేద కుటుంబాలకు ఇచ్చే కట్ ఆఫ్ మార్కులో కొంత తేడా ఉండేటట్టు చూడండి. కొన్ని కట్ ఆఫ్ మార్క్స్ అన్న పెట్టేశాను. దానివల్ల కొంత పేద కుటుంబాలు ఎదిగిన పిల్లలకు ఉన్నత చదువులు అందుకోవడానికి అవకాశం, ఉద్యోగాలు అందుకునే అవకాశం, రాజకీయంగా ముందుకెళ్ళే అవకాశం తర్వాత వస్తుందనేసి కూడా మీ దృష్టి వస్తున్నాను నేను. అంటే కట్ ఆఫ్ మార్క్స్లో ఈ దళిత గిరిజన వర్గాల నుంచి ఏ కుటుంబాలైతే బాగా ఆర్థికంగా ఎదిగినాయో, ఏ కుటుంబాలైతే రాజకీయంగా ఎదిగినాయో, ఏ కుటుంబాలైతే ఉన్నత ఉద్యోగ వర్గం పెట్టుకొని ఇవాళ రిజర్వేషన్ల ఫలాలు అనుభవిస్తుండ్రో ఆ కుటుంబాలకును మొదటి తరంకు సంబంధించిన రిజర్వేషన్ల ఫలాలు అందుకోవడానికి వచ్చిన కుటుంబాల మధ్యలో విద్యా అవకాశాల్లో, ఉద్యోగ అవకాశాల్లో కట్ ఆఫ్ మార్క్స్లో కొన్ని మినహాయింపులు ఉండే విధంగా, మార్గనిర్దేశక సూత్రాలు కూడా ఉండే విధంగా ఈ పార్లమెంటు మెంబర్లు మాట్లాడలేకపోయారు. అంటే అర్థమైంది ఏంటంటే, మళ్ళా చెప్తున్నా, ఇవాళ ఈ దేశంలో పార్లమెంటులో ఎస్సీ ఎస్టీ వర్గాలందరి లీడర్లందరిని చెప్పబడుతున్న వాళ్ళు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు మేమే లీడర్లమని చెప్పబడుతున్న వాళ్ళు, రామ్ విలాస్ పాస్వాన్ పాస్వాన్లకే లీడర్, దళితులందరికీ లీడర్ కాదు. ఆ పాస్వాన్లో కూడా ధనికులకే లీడర్, అక్కడ పేదలకు కూడా కాదు. అదే సమయంలో మహారాష్ట్ర నుంచి వచ్చిన రామ్దాస్ అతవాలే, మహారాష్ట్ర నుంచి వచ్చిన రామ్దాస్ అతవాలే, ఆ అతవాలే మహర్లకే లీడర్, ఆ మహర్లలో కూడా ధనికులకే లీడర్. అదే సమయంలో మల్లికార్జున్ ఖర్గే, మల్లికార్జున్ ఖర్గే, మల్లికార్జున్ ఖర్గే అక్కడ చలవాదులకే లీడర్, ఆ చలవాదుల్లో ధనికులకే లీడర్. మాయావతి ఉత్తరప్రదేశ్లో చమార్లకే లీడర్, ఆ చమార్లలో ధనికులకే లీడర్. వీళ్లకు దళితుల్లో ఉండబడే అన్ని వర్గాల ప్రయోజనాలు కాపాడే నిజాయితీ లేదు. దళితుల్లో ఉండబడే అత్యంత పేద కుటుంబాలను కాపాడుకునే శక్తి వాళ్ళకు లేదు. ఈ నిజాయితీ లేనోళ్ళు, శక్తి లేనోళ్ళు పార్లమెంటును కబ్జా చేశారు. ఈ నిజాయితీ లేనోళ్ళు, శక్తి లేనోళ్ళు పార్లమెంటును కబ్జా చేశారు. అందువలనే రిజర్వేషన్ల వర్గీకరణ వ్యతిరేకిస్తూ ప్రకటనలు చేస్తుంటారు. ఎందుకంటే ఏ కులాల నుంచి ఎదిగినరో రిజర్వేషన్ల ఫలాలు ఎక్కువ పొంది ఆ కులాల వాళ్ళే వీళ్ళు. అదే సమయంలో క్రిమిలేయర్ వద్దని చెప్పి గొంతు చెంపుకుంటారు. ఏ కులాల నుంచి ఏ కుటుంబాలుగా ఎదిగినాయో, వేల కోట్ల రూపాయల ఆస్తిపరులుగా అయినరో వాళ్ళే ఈ క్రిమిలేయర్ని వ్యతిరేకిస్తున్నారు. క్రిమిలేయర్ని వ్యతిరేకించడం అంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు తొలగించడం అవుతే అది మీకు బాధ అనిపిస్తే, మరి మీరు ఆర్థికంగా ఎదిగిన కుటుంబాల నుంచి మీ నుంచి న్యాయం పొందే విధంగా, అదే దళిత గిరిజన వర్గాల్లో ఉన్న పేద కుటుంబాలకు న్యాయం జరిగే విధంగా ఎందుకు ఉన్నత కుటుంబాలకు, దళిత గిరిజన వర్గాల్లో ఉన్న ఉన్నత కుటుంబాలకు, ఉన్నత వర్గంగా ఎదిగిన కుటుంబాలకు, పేద కుటుంబాలకు మధ్యలో ఒక కట్ ఆఫ్ మార్కులో తేడా ఉండాలని చెప్పి ఎందుకు సూచన చేయలేకపోతున్నారో ఒక్కసారి సమాజానికి జవాబు చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. మేము మాత్రం సూటిగా అంటున్నాం, దళిత గిరిజన వర్గాల నుంచి దేశంలో ఏ కులాలు ఎదిగినాయో ఆ కులాల నుంచి కొన్ని కుటుంబాలు బాగా ఎదిగినాయి. ఆ కుటుంబాలే ఇవాళ రిజర్వేషన్ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారు, క్రిమిలేయర్ వ్యతిరేకిస్తున్నారు. రిజర్వేషన్ వర్గీకరణ వ్యతిరేకిస్తే అది ఆగదు. క్రిమిలేయర్ విషయంలో ప్రభుత్వాల మీద ఒత్తిడి పెట్టి ఆపుకునే ప్రయత్నం చేయబోతున్నారు. కానీ మేము
క్రీమీ లేయర్లోనే ఉన్నత కుటుంబాలు అంటే ఎస్సీ ఎస్టీ కుటుంబాల్లో అభివృద్ధి చెందిన పొలిటికల్ లీడర్లు కానీ, రాజకీయ మన ఐఏఎస్ ఐపీఎస్లు కానీ, గ్రూప్ 1 సర్వీసెస్ నుండి కొంత విద్యాపరంగా ఉన్నత ఉద్యోగాలు పొందిన వాళ్ళ కుటుంబాల్లోని పిల్లలకి, తర్వాత కింద ఉన్న పిల్లలు, ఉద్యోగాలు కాని పిల్లలకి వ్యత్యాసం ఉంది. కాబట్టి కట్ ఆఫ్ మార్కుల్లో కూడా కొంత తేడా ఉంచాలి. కొన్ని పరిమితుల నుంచి తక్కువ కట్ ఆఫ్ మార్కులు వచ్చిన వాళ్ళకి ఈరోజు అవకాశాలు ఇవ్వాలనేది ఇంకో కొత్త ప్రతిపాదన, ఒక బ్రాహ్మణవాద తొత్తు. ఈరోజు ఇదో కొత్త వర్గీకరణ పోయింది, మాదిగలకు అన్యాయం పోయింది, ఈరోజు దళితులు పోయింది. దళితుల్లోనే కొన్ని కులాలని టార్గెట్ పెట్టి, వ్యక్తుల్ని టార్గెట్ పెట్టి చేస్తూ ఉన్నాడు. పార్లమెంటు సభ్యులంట పాపం మోడీని కలిసి క్రీమీ లేయర్ అనే అంశాన్ని ఆపిస్తానని చెప్పారని వాపోతా ఉన్నాడు ఆయన. ఈయన అదే మోడీని కలిసి కొత్త స్క్రిప్ట్ తీసుకొని బయటకు వచ్చాడు. వచ్చి కట్ ఆఫ్ మార్కులన్నా ఎందుకు ఇవ్వరని. ఓ మందబుద్ధి, ఈరోజు భారతదేశంలో ఎస్సీ ఎస్టీ ఎస్సీలు ముఖ్యంగా అత్యున్నత స్థాయిలో ఉన్న ఓసీ కట్ ఆఫ్ మార్కుల కంటే కింద స్థాయి నుండి గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఎస్సీ విద్యార్థులు భారతదేశ వ్యాప్తంగా నీట్లో కానీ, సివిల్స్లో కానీ, ఆర్ఆర్బిలో కానీ, బ్యాంకింగ్లో కానీ కొడతా ఉన్నారు. పోటీ ప్రపంచంలో పోటీలో ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. ఈ భారతదేశంలో అన్ని వ్యవస్థల్లోనూ ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నీకు నిజంగా ఈ పట్ల, ఈ వర్గాల పట్ల చిత్తశుద్ధి ఉంటే నువ్వు కౌగిలించుకున్న మోడీని అడుగుపోయి నీ పిఎంఓలో ఎంతమంది ఎస్సీ ఎస్టీ ఆఫీసర్లు ఉన్నారు, హోంశాఖలో ఎంతమంది ఎస్సీ ఎస్టీ ఆఫీసర్లు ఉన్నారు? పార్లమెంటు సెక్రటేరియట్లో ఎంతమంది ఎస్సీ ఎస్టీ ఆఫీసర్లు ఉన్నారు? ఐఐటీల్లో, ఐఐఎంల్లో ఎంతమంది ప్రొఫెసర్లు ఎస్సీ ఎస్టీలు ఉన్నారు? 27 సెంట్రల్ యూనివర్సిటీస్లో ఫ్యాకల్టీస్లో ఎంతమంది ఎస్సీ ఎస్టీ ప్రొఫెసర్లు ఉన్నారు? సుప్రీంకోర్టు జడ్జీల్లో, హైకోర్టు జడ్జీల్లో ఎంతమంది ప్రొఫెసర్, ఎంతమంది జస్టిసులు ఎస్సీ ఎస్టీలు ఉన్నారు? అడిగేవా ఏ రోజైనా? ఐఐటీలు, ఐఐఎంలు, సుప్రీంకోర్టులు, మిగతా డిఫెన్స్ సర్వీసెస్ వీటన్నిటిలో కేంద్ర స్థాయి టెలివిజన్లో కానీ, వాళ్ళ ఆల్ ఇండియా రేడియోలో కానీ, మిగతా సంస్థలన్నిటి సైన్స్ టెక్నాలజీ సంస్థల్లో కానీ ఎక్కడా కూడా ఎస్సీ ఎస్టీలు 1%, 2%, 3%కి మించి లేరు. గుర్తుపెట్టుకో. అది అడుగు మోడీని కౌగిలించుకొని, అది అడుగు ఎన్వి రమణ వాటేసుకొని, అయ్యా నీ హయాంలో నువ్వు సీజేగా ఉన్నప్పుడు ఎంతమంది జస్టిస్లు మా పర్సంటేజ్ ప్రకారం ఎస్సీ ఎస్టీలు ఉన్నారని నిలది, మేము కూడా వస్తాం నీ వెనక. అంతేగాని ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు భారతదేశంలో? భారతదేశానికి స్వతంత్రం వచ్చిన దగ్గర నుండి అంటే 1952 నుంచి అక్కడక్కడక్కడక్కడ చెదురుమదురుగా ఉన్న కర్ణాటకలో, తమిళనాడులో, కేరళలో, ఆంధ్రప్రదేశ్లో, మహారాష్ట్రలో, రాజస్థాన్లో, బీహార్లో, ఉత్తరప్రదేశ్లో, బెంగాల్లో, జార్ఖండ్లో, ఛత్తీస్గఢ్లో, కాశ్మీర్లో, హిమాచల్ ప్రదేశ్లో, ఈ భారతదేశంలో ఉన్న పుదుచ్చేరి లాంటి కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉన్న అనేక వందల కులాలుగా ఉన్న వాళ్ళని లిస్ట్ అవుట్ చేసి 1935లోనే 1931 రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ వేరు వేరు అంటే మీరు చెప్పినట్టు, ప్రొఫెసర్ నాగేశ్వర్ లాంటి వాళ్ళు చెప్పినట్టు, supreme court judge justice DY Chandrachud చెప్పినట్టు, వర్గీకరణకి క్రీమీ లేయర్ గురించి మాట్లాడిన అందరూ జస్టిస్లు మాట్లాడుతూ ఉన్న ఈ రాష్ట్రంలో, ఇది ముఖ్యంగా ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ నాయకులు, మేధావులు అని చెప్పబడేవాళ్ళు మాట్లాడుతున్నట్టు మాదిగలకి మాలలకి సారూప్యం ఉందా? లేదు రెల్లి సారూప్యం ఉందా? ఇక్కడున్న మాదిగ ఉపకులాలకి, మాల ఉపకులాలకి, రెల్లి గ్రూపులో ఉన్న కులాలకి సారూప్యం ఉందా? ఎవరి అలవాట్ల వాళ్ళు, ఎవరి ఆచారాల వాళ్ళే, ఎవరి ఆహార అలవాట్ల వాళ్ళే వేరువేరుగా ఉన్నారు వీళ్ళు. ఇది వాస్తవం కాదు. అట్లాంటప్పుడు వర్గీకరిస్తే తప్పేంటి అని ఒక మనువాదాన్ని, ఒక మనువాద బ్రాహ్మణికల్ ఐడియాలజీని మీరు ప్రచారం చేస్తూ ఉన్నారు.
అయితే వాస్తవం ఏంటి, ఈ గుంపులుగా ఉన్న వాళ్ళని ఒక దగ్గర తెచ్చిపెట్టి, వారిని 35 నుండే ఒక దగ్గర నుంచి తెచ్చిపెట్టి ఈ మాల, మాదిగ, రెల్లి, పాకి, చెమరు, మాంగు, మహరు, దుసాదు, రామ్దాసీసు ఈ మొత్తాన్ని తెచ్చిపెట్టి 31లో 35 లిస్టులో అక్కడి నుంచి అందరినీ పోరాడమన్నారు రిజర్వేషన్ల కోసం. రన్నింగ్ రేసు అక్కడి నుంచి ప్రారంభమైంది. మాలల్ని ఒక దగ్గర ముందు పాయింట్ నుంచి, మహర్లని ఇంకో దగ్గర ముందు పాయింట్ నుంచి, చెమరుల్ని, మాదిగల్ని, మాంగుల్ని, రెల్లిని వెనక నుంచి మీరు 1 కిలోమీటర్ ముందు మాల మహర్ని, నార్త్లో చెమర్ని ముందు పెట్టి మిగతా కులాలని ఈ రేసులు అందుకోండి అని చెప్పలేదు. ఒకే స్టార్టింగ్ పాయింట్ నుంచి ఈ కులాలన్నింటినీ తీసుకొచ్చి షెడ్యూల్డ్ క్యాస్ట్ అని మన రేస్ అక్కడ ప్రారంభింపజేశారు. ఈ రేసులో కష్టపడ్డ వాళ్ళు అందుకున్నారు, కష్టపడలేని వాళ్ళు కొద్దిగా వెనకబడ్డారు. వాళ్ళు ఈ ఉద్యోగాలు పొందిన వాడికి వెల్ఫేర్ యాక్టివిటీ ఏమిటి, NSFDC కానీ, SC finance corporation నుండి వచ్చే స్కీములు కానీ, ఆర్థిక ప్రయోజనాలు కానీ ఏమి ఉండవు. పొలిటికల్ రిజర్వేషన్లు కానీ వాడికి ఏమి ఉండవు. వాడి సర్వీసులో ఉన్నంతకాలం వెనక్కి వచ్చి పంచాయతీ సర్పంచ్ గాను, ఇంకో దానికనో జడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ చేసేది లేదు. ఎమ్మెల్యే గాను ఎంపీ గాను రిజైన్ చేసి రావాల్సిందే. వీళ్ళ పిల్లలు ఎంతమంది ఉన్నారు భారతదేశంలో? స్వతంత్రం వచ్చిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఎస్సీ ఎస్టీ ఐఏఎస్ ఆఫీసర్లు ఎంతమంది ఉన్నారు? వాళ్ళ పిల్లలు ఎంతమంది ఐఏఎస్ అయ్యారు? వాళ్ళ పిల్లలు ఎంతమంది ఐపీఎస్ అయ్యారు? వాళ్ళ పిల్లలు ఎంతమంది ఐఆర్ఎస్ అయ్యారు? వాళ్ళ పిల్లలు ఎంతమంది రైల్వే ఆఫీసర్లు అయ్యారు? వాళ్ళ పిల్లలు ఎంతమంది గ్రూప్ 1 సర్వీసులు అయ్యారు? వాళ్ళ పిల్లలు ఎంతమంది, ఎంత శాతం ప్రొఫెసర్ కొడుకు ప్రొఫెసర్లు అయ్యారు, డాక్టర్ల కొడుకులు డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్ కొడుకులు ఇంజనీర్లు అయ్యారు. వారసత్వంగా ఏదన్నా పాపం వాళ్ళు అందుకున్నారంటే 100 మంది ఉద్యోగుల్లో 10 మంది ఉద్యోగులు మాత్రమే, ఉద్యోగులు పిల్లలు మాత్రమే ఈ రేసులు అందుకున్నారు. 90% కొత్త వాళ్ళు వచ్చారు గ్రామాల నుండి, పట్టణాల నుండి, ఫస్ట్ మొదటి జనరేషన్ కుటుంబాల నుండి, పేదల నుండి వచ్చారు. ఈ గడిచిన 20 సంవత్సరాలు సివిల్ సర్వెంట్స్, ఐఏఎస్ పిల్లలు వచ్చారు ఎక్కువ మంది, ఐపీఎస్ పిల్లలు వచ్చారా, కింద స్థాయి నుండి వాళ్ళ పిల్లలు వచ్చారు, చిన్న ఉద్యోగుల పిల్లలు వచ్చారు అని డేటా తీస్తే 90% అవకాశాలు చిన్న కింద స్థాయి మిగతా వర్గాల నుండే వచ్చారు. అది గుర్తుపెట్టుకో. అందుకని వాళ్ళని టార్గెట్ చేసి ఈ సమాజంలో మనలో ఉన్న కొద్ది కష్టపడి చదువుకొని కొన్ని కుటుంబాలు అభివృద్ధి చెంది ఉన్న స్థాయిలో ఉంటే వాళ్ళని అవమానపరిచి అగౌరవపరిచే విధంగా నువ్వు మాట్లాడతావా? వాళ్ళు ఏదో దొంగతనం చేసినట్టు పిక్ పాకెటింగ్ ఇదే ఉన్నా కాదే, నీకులాగా బ్రోకరేజ్ చేయటమా ప్రైమ్ మినిస్టర్ దగ్గర, అమిత్ షాల దగ్గర, రాజకీయ నాయకుల దగ్గర కాదే.
వాళ్ళు కష్టపడి చదువుకొని 20 సంవత్సరాలు ఎవడైనా ఏ కులమైనా మాలైనా మాదిగైనా ఆ ఉద్యోగి అటెండర్ ఉద్యోగానికి 10 పాస్ అవ్వాలి ఆయన 10 పాస్ అవ్వాలంటే 10 ఏళ్ళు చదవాలా బడికెళ్ళి. మెరిట్ కాదు ఇక్కడ. బ్రహ్మానందరెడ్డి పాస్ అయినా కానీ అప్లికేషన్ పెట్టుకోవటానికి 10 సంవత్సరాలు చదివితే అటెండర్ ఉద్యోగం అండి. 12 సంవత్సరాలు చదివితే క్లర్క్ ఉద్యోగానికి ఎలిజిబిలిటీ, కానిస్టేబుల్కి ఎలిజిబిలిటీ అండి. 15 సంవత్సరాలు చదివితే టీచర్ ఉద్యోగం, బీఈడీ చేస్తే టీచర్ ఉద్యోగాలకండి. ఈ ఎల్డీసీ యూడీసీ ఉద్యోగాలకి అండి. నెట్ స్లెట్ చేసి పీజీ చేసి పిహెచ్డీలు చేస్తే లెక్చరర్ పోస్టులకండి. మాలైనా మాదిగైనా ఇప్పుడున్న వాళ్ళందరూ ఎక్కువ కానీ తక్కువ కానీ అన్ని సంవత్సరాలు కష్టపడి చదువుకుంటే వచ్చింది. అందరిలాగా ఎంబీబీఎస్ సీట్లు నీట్ రాస్తే వచ్చినాయి, ఐఐటీల్లో సీట్లు ఎంట్రన్స్లు రాస్తే వచ్చినాయి. గ్రామీణ పేద పిల్లలకు ఉన్న వాళ్ళని చూడు, సెంట్రల్ యూనివర్సిటీల్లో కానీ ఐఐటీల్లో కానీ ఒకళ్ళ ద్వారా ఉన్న వాళ్ళకి ఏ పిల్లలు మనం డేటా తీస్తే అత్యంత పేద పేద కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు. ఈ 1%, 2%, 3% ఉద్యోగులు, ఉన్న స్థాయిలో ఉన్న ఉద్యోగుల్ని మనకి వాళ్ళు మన పల్లిలో ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఉన్నాడంటే ఆ పల్లి ప్రొటెక్షన్, ఆ చుట్టుపక్కల ఆ బంధువర్గాలకు ఒక నైతిక ధైర్యం, మానసిక స్థైర్యం ఇచ్చిన ఆ క్రీమీ లేయర్ని, వాళ్ళ బిడ్డల్ని అవమానపరచొద్దు అని చెప్పి మరోసారి హెచ్చరిస్తూ ఉన్నా. ఇట్లాంటి నీచమైన ఆలోచనలు మానేయాల్సిందిగా కోరుతా ఉన్నా. మనం కలిసి పనిచేద్దాం, జాతి రాజ్యాంగ హక్కుల కోసం కలిసి పనిచేద్దాం. సంతోష్ హెగ్డే జడ్జిమెంట్ చెప్పింది క్లియర్గా, వెనకబడ్డ వాళ్ళకి మెరుగైన ఎడ్యుకేషన్, మెరుగైన ఫెసిలిటీస్, మెరుగైన కోచింగ్, మెరుగైన స్కీములు పెట్టి తీసుకురావాల వాళ్ళని పోటీ ప్రపంచంలో. 100కు 100 మార్కులు వస్తున్న గ్రామీణ హై స్కూల్, గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఉన్నారు ఈరోజు మాలమాదిగలు ఈ రెండు రాష్ట్రాల్లో. స్టేట్ ఫస్ట్ వస్తున్న పిల్లలు ఉన్నారు ఈ రెండు రాష్ట్రాల్లో. గ్రామీణ ప్రాంత హై స్కూల్లో ఏ కోచింగ్ లేకుండా కష్టపడి చదువుకున్న బిడ్డలు ఈరోజు ఉన్నారు. వాళ్ళని అవమానపరిచే విధంగా మీరు మనం వ్యవహరించొద్దని, భవిష్యత్తులో ఈ రిజర్వేషన్లు ప్రొటెక్ట్ చేసుకునేందుకోసం, కాపాడుకునేందుకోసం చట్టసభల్లో ఉన్న మన వాళ్ళని, వాళ్ళ దృష్టిని కూడా ఆయా పార్టీలు, బీజేపీ స్టాండ్ ఏంటి, బీజేపీ ఈ దేశంలో రిజర్వేషన్లు లేకుండా చేయాలని, రాజ్యాంగాన్ని మార్చాలని చెప్తా ఉంటే దానికి వ్యతిరేకంగా కొట్లాడాల్సింది పోయి దానికి తొత్తుగా వ్యవహరిస్తా జాతిని మళ్ళా ఈ కొత్త బేరం చుట్టూ తిప్పి మాదిగల్లో మాదిగల మధ్య విషం మాలల మధ్య విషం, మాల రాజకీయ నాయకులు ఉన్నతోద్యోగుల మధ్య, ఆ కుటుంబాల మధ్య, మిగతా మాలల మధ్య, మాదిగల్లో రాజకీయ నాయకులు ఉన్నతోద్యోగుల ఉద్యోగుల కుటుంబాలు మిగతా కుటుంబాల మధ్య విషం చింపే, విషాన్ని నింపే ఈ నీచుణ్ణి తరిమి కొట్టాల్సిన పరిస్థితి భారతదేశ దళితులకు ఉంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ సుప్రీం ఎన్వి రమణ ఫోటోలు పెట్టి, మోడీ ఫోటోలు పెట్టి వీళ్ళు తీర్పిప్పిస్తున్నారని ప్రచారం చేస్తా ఉన్నావే, నీ మీద సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి మేము కంప్లైంట్ చేయబోతా ఉన్నాం. నీ వీడియోలు, నీ మాటలు, నీ ఫోటోలు పెట్టి. అంటే సుప్రీంకోర్టు గౌరవాన్ని, సీజే ఆ బెంచ్ గౌరవాన్ని నువ్వు తగ్గించి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి అమ్ముడుపోయారనే దుష్ప్రచారాన్ని నువ్వు చేస్తా ఉన్నావు. ఈరోజు సుప్రీంకోర్టు మీద ఉన్న గౌరవాన్ని ప్రపంచ దేశాలు మొత్తం నీ ఫోటోలు తీసి వాళ్ళు ఎంత ఇన్ఫ్లుయెన్స్ గురై జడ్జిమెంట్లు ఇస్తా ఉన్నారని చర్చ చేస్తూ ఉన్నారు ఈరోజు. నీలాంటి వాళ్ళ వలన, నీలాంటి వాళ్ళు పెట్టే ఫోటోల వలన న్యాయమూర్తుల్ని మ్యానిపులేట్ చేయొచ్చు, ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు అనే అభిప్రాయం భారతదేశంలో ఉన్న 140 కోట్ల మందికి ఇది అనుకుంటా ఉన్నారు. కోర్టుల మీద విశ్వాసం, నమ్మకం పోయింది నీలాంటి వాళ్ళ. వ్యక్తిగతంగా సీజే ప్రతిష్ట, ఆ బెంచ్ ప్రతిష్ట కూడా పోయిందని చెప్తూ వాళ్ళు జాగ్రత్త పడాల్సిందిగా వాళ్ళకి, ఎన్వి రమణకి, మోడీకి, సీజేకి నీ ఫోటోలు, నీ వీడియోలు పెట్టి నిన్ను కఠినంగా శిక్షించి నీ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా మేము ఫిర్యాదు చేయబోతా ఉన్నాం భారతదేశ వ్యాప్తంగా ఉన్న అన్ని సంఘాలు కలిసి అని చెప్పి, ఇలాంటి నీచమైన విషం చిమ్మే కులం మధ్యలోనే మాదిగల్ని సర్వనాశనం చేసి, మాదిగ ఉద్యోగుల్ని మాదిగ సమాజాన్ని వేరు చేసి, మాల ఉద్యోగుల్ని మాల సమాజాన్ని వేరు చేసే ఈ నీచమైన విషపు మాటలు మానేయి. చివరిగా ఒకసారి ఒక ఫైనల్గా చెప్తా ఉన్నా, మిత్రులారా, మాదిగలారా, మాలల్లారా, ఆలోచించండి. యాదవుల్లో కనుక ముసలం పుట్టి ఆ జాతి సర్వనాశనం అయిందే, దళిత జాతిలో ముసలమే ఈ దౌర్భాగ్యుడు, ఈ నీచుడు, ఈ మనిషి, ఈ మందబుద్ధి అని చెప్పి చెప్తా ఉన్నా. గుర్తుపెట్టుకొని ఆలోచించండి అని చెప్తూ ముగిస్తా ఉన్నా. జై భీమ్.